చల్లగా చూడు స్వామి అంటూ ఓ చిన్న గ్లాసులోనో లేదా ఓ చిన్న దోణిలోనో నీటిని తీసుకువెళ్ళి ఆ శివయ్యపై పోసి మనస్ఫూర్తిగా మొక్కుకుంటే చాలు, కైలాసంలో ఉన్నా పాతాళలోకంలో ఉన్నా సరే టక్కున వచ్చి రక్షిస్తాడు, కోరిన కోరికలు తీరుస్తాడు. అందుకే శివయ్య భోలాశంకరుడు అయ్యాడు. అయ్యా అంటే చాలు పక్కన వచ్చి కూర్చుంటాడు కాబట్టే సాంబశివుడు అయ్యాడు. సదా మనల్ని వెన్నంటే ఉండి మన బాగోగులు తెలుసుకుంటాడు కాబట్టే ఆయన్ను సదాశివుడు అన్నారు. ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. అంతేకాదు, ఆయన్ను తనవాడిగా తన ప్రాణమిత్రుడిగా చేసుకొని స్నేహితుడిని పిలిచినట్టుగా పిలిస్తే ఇంకా ఎంతో ఇష్టమట. మనల్ని కాపాడే ఆ శివుడికి కోపం వస్తే ఇంకేమైనా ఉందా? అగ్నికీలలు కురిపించడు. అందుకే స్వామి చల్లగా ఉండాలని అభిషేకం చేస్తాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న శివుడికి మనం స్వయంగా అభిషేకం చేయాలి అంటే అది కేవలం వైశాఖ మాసంలో మాత్రమే సాధ్యమవుతుంది. అది కూడా పండ్ల రసాలతోనే స్వామిని అభిషేకిస్తాం. మరి మిగతా 11 నెలలు స్వామివారు ఎక్కడ ఉంటారు? ఆయన్ను ఎవరు అభిషేకిస్తారు? ఆ కథేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఓ లైక్ కొట్టేసేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ శివాలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంట్ర మండలం నత్తా రామేశ్వరంలో ఉంది. ఈ నత్తా రామేశ్వరంలో మొత్తం 3 శివలింగాలు దర్శనమిస్తాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న శివలింగం వెరీ స్పెషల్ అన్నమాట. త్రేతాయుగం నుంచి ఇక్కడ శివలింగం ఉన్నట్లుగా భక్తులు నమ్ముతారు. కానీ ఏడాదిలో 11 మాసాలు ఈ శివలింగం నీటిలో మునిగిపోయి ఉంటుంది. ఒకవేళ ఆలయంలో నీరు తగ్గితే అదనంగా నీరు తీసుకొచ్చి గుడిని నీటిలో ముంచేస్తారు. పొరపాటును కూడా శివలింగం కనిపించకూడదు, నీటిలోనే ఉండాలి. ఆ గంగమ్మ తల్లి 11 నెలల పాటు స్వామికి నిత్యాభిషేకం చేసి చల్లగా ఉంచుతుంది. ఎప్పుడైతే వైశాఖ మాసం ప్రారంభమవుతుందో అప్పుడు నీటి నుంచి శివుడు బయటకు వస్తాడు. అలా వచ్చినప్పుడు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని పండ్ల రసాలతో స్వామిని అభిషేకించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నీటిలో ఉన్న 11 మాసాల్లో ఎప్పుడైనా శివలింగం బయటకు కనిపించిందా? ఇక అంతే సంగతులు. ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వరుసగా అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి. వాటిని అదుపు చేయడం మానవ మాతృల వల్ల అయ్యే పని కాదు. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలంటే త్రేతాయుగానికి వెళ్ళాలని అంటారు పండితులు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన పరశురాముని అవతారంలో తండ్రి మాట మేరకు తన తల్లిని అంతం చేస్తాడు పరశురాముడు. జన్మనిచ్చిన తల్లిని చంపడం అంతటి మహాపాపం మరొకటి ఉండదు. జన్మ జన్మల్లోనూ ఆ పాపం వారిని వెంటాడుతోంది. ఎన్ని పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేసినా తల్లిని చంపిన పాపం పోదు.
బ్రహ్మహత్య మహాపాతకం కంటే మాతృహత్య పాతకం చాలా పెద్దది. పరశురాముణ్ణి ఈ పాతకం చుట్టుకుంటుంది. ఈ పాతకం నుంచి బయటపడాలి అంటే నిత్యం ఓంకార శబ్దం వినిపించే ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాలని గురువులు చెప్తారు. దీంతో పరశురాముడు క్రాంచ పర్వతాన్ని ఛేదించి శివలింగాన్ని తీసుకొని గోస్తనీ నది ప్రాంతానికి చేరుకుంటాడు. నదిపైకి మామూలుగా ఉన్నప్పటికీ నదీ గర్భంలో ఋషులు మునులు తపస్సు చేస్తుండడం చేత ఓంకారం ప్రతిధ్వనిస్తోంది. ఈ ఓంకార శబ్దం వినిపిస్తున్న ఈ ప్రదేశంలో పరశురాముడు శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఈ ప్రతిష్టాపన కార్యక్రమంలో బ్రహ్మాది దేవతలంతా పాల్గొన్నారు. ఈ శివలింగాన్ని సప్తకోటి రామేశ్వర లింగమని పిలుస్తారు. అయితే పరశురాముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించిన సమయంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దీంతో బ్రహ్మాది దేవతలు ఏడాదిలో 11 మాసాలు ఈ శివలింగాన్ని నీటిలోనే ఉంచాలని, వైశాఖ మాసంలో మాత్రమే భక్తులకు దర్శనమివ్వాలని సూచించారట. అప్పటి నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతూ వస్తోంది. అంతేకాదు, ఈ ఆలయ ప్రాంతంలోనే సీతారాములు నత్తగుల్లలు ఇసుకతో కలిపి ఓ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇదే నత్తా రామేశ్వర లింగం. అంతేకాదు, ఇక్కడే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉంది. అందుకే ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రం అని పిలుస్తారు. వైశాఖ మాసం ప్రారంభం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఈ క్షేత్రాన్ని దర్శించుకొని తరిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.